హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో non veg special recipe blood curry అండి. ఈ బ్లడ్ కర్రీని చాలామంది చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. బట్ నేను చూపించే ప్రాసెస్లో మీరు చేసుకుంటే చాలా ఈజీగా అండ్ చాలా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు మొదటిసారిగా ఈ కర్రీని ట్రై చేస్తున్నా సరే వీడియో చూస్తూ చేసుకున్నారంటే మీకు క్లియర్గా అర్థమవుతుందండి అండ్ టేస్టీగా కూడా వస్తుంది. సో ముందుగా అయితే నేను ఇక్కడ మార్కెట్ నుంచి, అంటే మేము మటన్ తెచ్చుకునే షాప్ నుంచి మేము బ్లడ్ తీసుకున్నాను అనమాట. సో బ్లడ్ ఇది ఒక మేక పోతుందన్నమాట. సో ఇది మనము అంతవరకు తీసేసుకున్నాము. సో ఇది ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందండి మనం వెయిట్లో చెప్పుకోవాలంటే. సో ఇలా వస్తుంది మనకు మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు, ఇలా లేయర్స్ లాగా వస్తుందన్నమాట. సో దీనిని మనం వెంటనే ఒకసారి రెండుసార్లు వాష్ చేసుకోవాలి. మంచినీళ్ళతోని రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. అంటే వాళ్ళు ఎలాంటి క్లీనింగ్ ప్రాసెస్ పాటిస్తారో మనకు తెలియదు కదా. సో అందుకని దీన్ని కూడా పై పైన ఇలా కొంచెం చేతితో రఫ్ చేస్తూ మనం ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో కుక్ చేసుకోవాలండి. సో అందుకని నేను ఇక్కడ ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని దీంట్లోకి కొద్దిగా వాటర్ని పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత గిన్నెలో వేసుకున్నాం కదా ఆల్రెడీ, అదే గిన్నెని మనం ఈ ఇడ్లీ పాత్రలోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, మనకు పైన కలర్ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఇదంతా కూడా ఒక కేక్ లాగా గట్టి పడిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఇంకా దీన్ని ఇడ్లీ పాత్ర నుంచి రిమూవ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వండి. ఇది కాసేపు మనకు చల్లారనిస్తే ఈజీగా మనకు గిన్నె నుంచి వచ్చేస్తుందండి. మనం వేడి మీద తీస్తే ఇదంతా కూడా ముక్కలు ముక్కలుగా కట్ అయిపోతుంది. సో అందుకని కాసేపు పక్కన పెట్టుకొని తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూడండి, కేక్ లాగా ఉంది కదా చూడటానికి. సో ఇప్పుడు మనం దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఈజీగానే కట్ అయిపోతుందండి. కొంచెం చిన్న ముక్కలుగానే కట్ చేస్తున్నాను నేను. సో మనకు కుక్ అవ్వడానికి, దాంట్లోకి ఉప్పు కారం అంతా కూడా పట్టడానికి మనకు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలా మొత్తాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకోండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. సో దీంట్లోకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఈ బ్లడ్ అనేది ఆయిల్ని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సో అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. దీంట్లోకి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ఇలా చీలికలుగా చేసుకొని వేసుకోండి. అండ్ దీంట్లోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసం కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా దీన్ని ఫ్రై చేసుకోండి. సో చూడండి, మనకు ఇప్పుడు మంచి కలర్ వచ్చాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఇది కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కార్జాలని అండ్ అలాగే కొన్ని మెత్తటి పీసెస్ని యాడ్ చేసుకోవాలి. సో ఇవి కూడా మనం మటన్ షాప్లోనే అడిగితే మనం బ్లడ్ తీసుకునేటప్పుడే ఇవి కూడా సపరేట్ కాస్ట్ వేసుకొని ఇవి కూడా ఇస్తారండి. సో ఇవి వేస్తేనే మనకు bloodcurry అనేది మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఓన్లీ బ్లడ్ అయితే అంత టేస్ట్ ఉండదు. సో అందుకని కొంచెం మెత్తటి మాంసాన్ని అండ్ అలాగే లివర్ని కూడా అడిగితే మనకు వేరే ఛార్జ్ చేసుకొని ఇస్తారు. సో అది కూడా దీంట్లోకి నీట్గా వాష్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత దానిని ముందు యాడ్ చేశాను. సో అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బ్లడ్ పీసెస్ని యాడ్ చేస్తున్నాను. సో ఇలా బ్లడ్ పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. ఇరవై నిమిషాల వరకు టైం పడుతుందండి దీనికి ఫ్రై అవ్వడానికి. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా ఉప్పును వేసుకోండి. ఉప్పును వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేస్తే ఏంటంటే మనకు కొంచెం వాటర్ వస్తుంది కదా, దాంతో బాగా మగ్గుతుందని చెప్పి నేను మిడిల్లో ఉప్పును వేశాను. మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గించండి. సో చూడండి, మనకు ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది అక్కడక్కడ తేలుతూ కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనకు ఫ్రై అయినట్టు అనమాట. సో దీంట్లోకి మీకు సరిపడా కారంని యాడ్ చేసుకోండి. ఇక్కడైతే నేను చిన్న టీ స్పూన్తోని మూడు టీ స్పూన్ల వరకు కారంని యాడ్ చేస్తున్నాను. నాన్ వెజ్లోకి కొంచెం ఎక్కువ కారమే పడుతుందండి, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అండ్ తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. అండ్ ఉప్పు కూడా మీరు చూసుకొని తర్వాత యాడ్ చేసుకోండి. సో ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ కారం అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట, లేకపోతే మనకు పచ్చివాసన వస్తుంది. సో ఇలా మూత పెట్టుకొని మళ్ళీ ఒక పది నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో అలవాటు ఉన్న వాళ్ళకైతే బాగా నచ్చుతుందండి. సో ఈ పద్ధతిలో మీరు కూడా ఈసారి ట్రై చేసి చూడండి. కర్రీ చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, డైరెక్ట్గా స్నాక్ లాగా తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.